చాలా సమయం ఉంది, తర్వాత ప్రార్థన చేసుకుందాంలే, తర్వాత bible చదువుకుందాంలే, ముందు ఈ పనంతా పూర్తయిపోతే నేను చాలా ఫ్రీ అయిపోతాను, అప్పుడు ఎక్కువసేపు దేవునితో గడపవచ్చు, ఎక్కువ సమయం ప్రార్థన చేసుకోవచ్చు, ఎక్కువ సమయం దేవుని వాక్యాన్ని ధ్యానం చేయొచ్చు. ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని అంటున్నారు కదా, ముందు ఆ విషయం ఏంటో కూడా వినేద్దాం. ఆ విషయం కూడా ఏంటో వినేసానంటే ఇంకా దాని గురించి కూడా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉండదు, తర్వాత ప్రార్థన చేసుకుందాం. అయ్యో అర్జెంటుగా బయటకు వెళ్ళాలని చెప్తున్నారే, సరే ఈ పని ఏంటో కూడా వెళ్ళి చూసేసి వచ్చేద్దాము. ఇంక ఈ పని కూడా పూర్తయిపోతే ఇంకా దేనికి సమయం వేస్ట్గా పోదు. మిగతా సమయం అంతా కూడా ఎక్కువసేపు ప్రార్థన చేసుకోవచ్చు, ఎక్కువసేపు bible చదువుకోవచ్చు, దేవునితోనే ఎక్కువ గడపచ్చు అని ఆలోచిస్తూ సమయాన్ని వ్యర్థంగా గడుపుతూ ఉన్నావా? సమయం ఉందా? సమయం గతించుచున్నదా? జపన్యా గ్రంథం 2వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే ఇక్కడ చూడండి, జపన్యా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం, సిగ్గుమాలిన జనులారా కూడి రండి, పొట్టు గాలికి ఎగురినట్లు సమయము గతించుచున్నది. సమయం లేదు, సమయం గతించుచున్నది. సమయం విలువ తెలియని వాళ్ళకి గతించిన కాలం విలువ కూడా తెలియదు, ఉన్న సమయం విలువ కూడా తెలియదు. అందుకే తర్వాత ప్రార్థన చేసుకుందాంలే, తర్వాత bible చదువుకుందాంలే, అప్పుడే ఎందుకు చర్చికి కొంచెం లేటుగా వెళదాంలే, అప్పుడే ఏం వయసు అయిపోయిందని, ఏం అనుభవించేశానని, ఇంకా లోకంలో చూడాల్సినవి వినాల్సినవి చాలా ఉన్నాయి, తర్వాత రక్షణ తీసుకుందాంలే, అప్పుడే ఏమైపోయింది అని మందిరానికి వెళ్ళడానికి తర్వాత, ప్రార్థన చేసుకోవడానికి తర్వాత, bible చదవడానికి తర్వాత అని తర్వాత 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 అని వాయిదా వేస్తూ ఉన్నవారు ఒకేసారి కనిపించుకోకుండా కనుమరుగైపోతూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో, అనుకూల సమయం నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. ఇప్పుడే అనుకూలమైన సమయం దేనికి? నువ్వు రక్షణ పొందుకోవడానికి. రక్షణ పొందుకుని దేవుని సన్నిధిలో ఆసక్తి కలిగి అనేక మంది కొరకు ప్రార్థన చేయడానికి ఇదే అనుకూలమైన సమయము. ఎందుకంటే హోషేయ గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనం గనక ఒక్కసారి మనం చూస్తేనండి, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కొయుడి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లు ఇది వరకెన్నడూను దున్నని బీడు భూమిని దున్నుడి. ఇక్కడ ఏమని సెలవిస్తుందంటే, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడు, ప్రేమయను కోత మీరు కొయుడి, యెహోవాను ఎతుకుటకు ఇదే అనుకూలమైన సమయము. ఆయన మీకు ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షం కురిపించినట్లుగా మీరు బీడు భూములను దున్నండి అని వాక్యం సెలవిస్తూ ఉంది. వాక్యం అనే విత్తనాన్ని మీరు విత్తినప్పుడు ఆ వాక్యాన్ని అంగీకరించి ఆ వాక్యానికి లోబడి దేవుని సన్నిధిలో దేవుని వైపు తిరిగేవారు అనేక మంది ఉన్నారు.
మరి వారిని దేవుని వైపు త్రిప్పబడాలి అంటే మొదట నువ్వు రక్షించబడాలి, మొదట నువ్వు దేవునికి లోబడి ఉండాలి, మొదట నువ్వు దేవుని మాటకి విధేయత చూపించి ఉండాలి. అప్పుడే కదా మిగతా వారికి నువ్వు రక్షణ గురించిన సువార్తని ప్రకటించగలుగుతావు, క్రీస్తుని గురించిన వాక్కును నశించిపోతున్న జనానికి నువ్వు తెలియచేయగలుగుతావు. బీడు భూములను దున్నండని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు వారంటే తెలియని వారు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ దేవుని యందు విశ్వాసం లేక నశించిపోతున్న ఆత్మలు బోల్డన్ని ఉన్నాయి. మరి వాటి కోసం నువ్వు ప్రయాసపడవా? వాటి కోసం నువ్వు దేవుని సన్నిధిలో సమయాన్ని హెచ్చించి ప్రార్థన చేయవా? ఇలా సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకుంటూ ఉంటే నువ్వు దేవుని కోసం సమయాన్ని ఏం ఉపయోగిస్తావు? అపవాది చూడండి, తనకున్న సమయం కొంచెమేనని గ్రహించి అనేక మంది నాశనం వైపు నడిపించడానికి ఒక్క నిమిషము కూడా సమయాన్ని వ్యర్థపరుచుకోకుండా సద్వినియోగం చేసుకుంటూ భూమి మీద అటు ఇటు వెతుకుతూ తిరుగుతూ ఎవరు తనకి కనిపిస్తారో వాళ్ళ మీదకి గర్జించు సింహం వలె దూకుతూ వారి కుటుంబాల్లో శాంతి సమాధానం నెమ్మది లేకోకుండా కలతలు పెట్టి వారికున్న సంతోషాన్ని లాగేసుకుంటూ ఉంటుంది. ఫోన్కి బానిసలను చేస్తూ ఉంది, మద్యానికి బానిసలను చేస్తూ ఉంది. ఇంకా సమయం చాలా ఉందని భ్రమపరుస్తూ లోకంలో ఉన్న ఆశలన్నిటినీ వెర్రవేస్తూ దేవునికి దూరం చేసేస్తూ ఉంది. త్రాగుబోతులుగా, తిరిగిబోతులుగా, తిండిబోతులుగా, వ్యభిచారులుగా చేస్తూ అపవాది యొక్క రాజ్యానికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంది. అన్యాయస్తులుగా చేస్తూ ఉంది. అసూయపరులుగా, సమస్తమైన కపటంతోనూ దుర్మార్గంతోనూ నింపేస్తూ దేవునికి దూరం చేసేస్తూ ఉంది. ఎంత బాధ్యతగా సమయం పట్ల అపవాది వ్యవహరిస్తూ ఉందంటే, ఈ నిమిషం నేను పని చేయకపోతే ఈ ఆత్మ నా రాజ్యంలో నుంచి చేజారిపోతుంది, ఈ ఆత్మ నా రాజ్యంలో నుంచి చేజారిపోనివ్వకూడదని ఒక్క నిమిషము కూడా సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా పనిచేస్తూ ఉంది. అనేక మందిని నాశనం వైపు నడిపిస్తూ నిత్య నరకాగ్నికి అనేక మందిని చేరుస్తూ ఉంది. మరి మనకున్న సమయం కూడా కొంచెమే కదా. ప్రార్థన చేసుకునే సమయమే కానీ, వాక్యం చదివే సమయమే కానీ, దేవుని సువార్తని ప్రకటించే సమయమే కానీ, మనకున్న సమయం కూడా కొంచెమే కదా. దేవుడు చెప్పాడు, సమయమందు అసమయమందు కూడా వాక్యమును ప్రకటించండి అని చెప్పాడు దేవుడు. కానీ నీకు సమయం ఉన్నా సరే సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఫోన్కి మాత్రమే సమయాన్ని ఇస్తూ ఉన్నావు, లోకాశల మీద మాత్రమే దృష్టి నిలుపుతూ ఉన్నావు. కానీ దేవుడు అప్పగించిన బాధ్యత మీద కొంచెం కూడా దృష్టి ఉంచట్లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎఫెసీ పత్రిక 5:15, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీక సద్వినియోగం చేసుకునొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జీవించమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజంగా సమయాన్ని పోగొట్టుకునే వాళ్ళందరూ అజ్ఞానులే. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని కొరకు ప్రయాసపడే వారందరూ కూడా జ్ఞానులేనండి. నువ్వు అజ్ఞానిగా ఉన్నావా, జ్ఞానిగా ఉన్నావా?
దేవుని కోసం సమయం ఇచ్చే వ్యక్తిగా ఉన్నావా? దేవుని పక్కన పెట్టేసి అనేకమైన వాటితో బిజీగా సమయాన్ని గడుపుతున్న వ్యక్తిగా ఉన్నావా? మనం దేవునికి లోబడి ఉన్నప్పుడు అపవాదిని కూడా మనం ఎదిరించగలుగుతామండి. దేవునికి లోబడి లేకపోతే అపవాదిని కూడా మనము ఎదిరించలేము. కాబట్టి అజ్ఞాన వలె కాక జ్ఞానుల వలె జీవిద్దాం. అవివేకులుగా కాక దేవుని చిత్తం ఏంటో తెలుసుకుని దేవుని చిత్తానుసారంగా జీవిద్దాం. దేవుని రాకడికి సిద్ధపడుతూ ఉందాం. మనం మాత్రమే కాదు, మనతో పాటు ఉన్న సమూహాన్ని కూడా సిద్ధపాటు చేద్దాం. నేడు అనబడి సమయం ఉండగానే ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ, ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు దేవుని సన్నిధిలో యోగ్యులుగా ఎంచుకుంటూ దేవునికి సమీపంగా జీవిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఆయన రాకల్లో ఎత్తబడేవారిగా ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.